అరే నేను చెప్పానా, ఎలా పరిగెత్తుకొస్తున్నాడు చూడు.
మీరేంట్రా ఎక్కడున్నారు?
మా సంగతి సర్లే కానీ నువ్వేంటి రోజు బస్సులో వెనకాల పడుతున్నావు?
ఏమీ లేదులేరా.
ఏమి లేదంటావేంట్రా?
ఎప్పుడు మాతో తిరిగేవాడివి, ఎప్పుడు ఎలా ఉంటావో తెలియదేంటి మాకు?
ఏమీ లేదులేరా, వదిలేరా.
ఏం లేదంటావేంట్రా? ఇప్పుడు నువ్వు నిజం చెప్పకపోతే ఈ అరగుండు మీద ఒట్టే.
ఏం మాట్లాడుతున్నావురా?
ఎల్రా బాబు.
ఏమైందో చెప్పరా, చెప్పకపోతే ఎలా తెలుస్తుంది మాకైనా?
నా లవర్ ఊరెళ్ళి ఐదు రోజులు అయిందిరా, ఇంకా రాలేదు. ఫోన్ చేస్తేనేమో కలవట్లేదు. నాకు బెంగగా ఉందిరా.
ఏదో పని మీద ఆగిపోయి ఉంటుందిలేరా. ఈ ఫోన్ కలపడం అంటావా, సిగ్నల్ ఉండి ఉండదు.
ఎప్పుడు ఒకటో తారీఖు వెళ్ళినా రెండో తారీఖు వచ్చేసేది, ఐదో తారీఖు వచ్చేసింది, ఇంకా రాలేదు.
ప్రతి నెల ఫస్ట్కి వెళ్తుందా? అదేం లెక్క? అక్కడ ఏమైనా అద్దులు వస్తాయేంటి తనకి?
కాదురా, వృద్ధాప్య పెన్షన్కి వెళ్తుందిరా. కాదురా, వృద్ధాప్య పెన్షన్కి వెళ్తుందిరా.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.